మీకైతే ఈరోజు నేను లిక్విడ్ తీసుకున్నాను చెప్పాను కదండి. సో లిక్విడ్ అయితే ఇది చూసారు కదా, సేమ్ మనకి వాషింగ్ మిషన్లో వేసుకున్న లిక్విడ్స్ ఏరియాలు గట్రా వస్తుంది కదా, సేమ్ అదే విధంగా ఉంది. కాకపోతే దీనికి ఏమీ లేదన్నమాట, స్టిక్కర్ లాంటివి. ఇంకా ఫుల్గా ఇక్కడ వరకు వస్తుంది. ఇంకా నేనైతే యూస్ చేసాను, ఇంకా ఇది మాత్రమే ఉందన్నమాట. ఇక్కడైతే వాటర్ పెట్టాను కదా, ఇంకా నేనైతే ఈ బట్టలని ఇందులో పెట్టాలనుకుంటున్నాను. ఇంకేంటంటే ఇవి చాలా మాసిపోయినాయి అన్నమాట. ఇంకా సేలోకి వెళ్ళే బట్టలు కదా, ఇవైతే వాషింగ్ మిషన్లో వేయను నేను. ఇంక ఇదైతే హ్యాండ్ వాషే చేస్తాను అన్నమాట. చూసారు కదా ఇంత డర్టీగా ఉంది కదా. సో ఇంక ఇదైతే చూడండి, మీకు రిజల్ట్స్ నేను లైవ్లోనే చూపిస్తాను. ఇంకా మా వాడి యూనిఫామ్ అన్నమాట. ఆ యూనిఫామ్ కూడా నేను వెయ్యను అన్నమాట. చూసారు కదా.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి నేను రంగుల కొట్టు నుంచి తీసుకొచ్చిన లిక్విడ్ని అయితే ఈరోజు మీ ముందే లైవ్లో మీకు వాష్ చూపిస్తున్నాను అన్నమాట. ఎలా లిక్విడ్ వర్క్ అవుతుంది అనేది మీకు చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోలో. లిక్విడ్ అయితే బాగా పనిచేస్తుందండి. సో ఇక్కడ చూసారు కదా, ఈ షర్ట్ అనేది చాలా మురికిగా ఉందన్నమాట. అంటే సేలోకి వేసుకెళ్ళే షర్ట్ అన్నమాట. ఇది అయితే చాలా మురికిగా ఉంది కదా. ఇలాంటివి అయితే నేను వాషింగ్ మిషన్లో వేయను, హ్యాండ్ వాష్ చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే ఈ లిక్విడ్ కలర్ దగ్గర అప్లై చేశాను కదా, ఇప్పుడు కొంచెం అయితే వాటర్లో వేసి ఆ వాటర్లో అయితే ఇది నానబెట్టేసి కాసేపు ఆగిన తర్వాత హ్యాండ్తో ఇట్లా అనేసేసి అయితే మనం నీటిలో వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నట్టయితే చాలా వైట్గా వస్తుంది అన్నమాట. దానికి ఉన్న మురికంతా వదిలేస్తుంది. ఇప్పుడైతే దీన్ని కాసేపు అయితే ఇలా నానబెట్టి వదిలేసి తర్వాత వచ్చేసి మా పండుగాడిది కూడా యూనిఫామ్ కూడా నేను ఇక్కడ మీకు లైవ్లోనే చూపిస్తాను. అది కూడా నానబెట్టేస్తాను అనమాట. అంటే అది సపరేట్గా నానబెడతాను. అది యూనిఫామ్ కదండి, ఏదైనా కలిస్తే గట్రా అంటుకుంటాయి అనేసి వాటిని సపరేట్గానే వాష్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇది యూనిఫామ్ కనమాట. సో ఇది వచ్చేసి మనం 10 నిమిషాలు నానబెట్టాలండి. సో 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత జస్ట్ మనం హ్యాండ్ వాష్ చేసేసి వాష్ చేసేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఏమి కూడా అక్కర్లేదు అన్నమాట. మురికైతే చాలా బాగా వదులుతుంది. మనం బండకేసి ఏమీ ఉతకక్కర్లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా మురికిగా అయితే ఉంది.
మనకి ఎంత మంచిగా వదులుతుందో చూపిస్తాను. ఇంక ఈరోజు అయితే అమ్మ వస్తుందండి. సో అమ్మ వచ్చినప్పుడు నేను వీడియో అయితే తీసాను అన్నమాట. అమ్మ మాకు వస్తూ వస్తూ ఇంటి దగ్గర నుంచి ఏమేమి తీసుకొచ్చిందో. సో ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక్కడ నానబెట్టిన 10 నిమిషాలు వదిలేసిన తర్వాత అయితే జస్ట్ నేను చేత్తో వాష్ చేస్తున్నాను అన్నమాట. మనకి చేత్తో ఇలా రఫ్ చేసేసిన తర్వాత ఎక్కడ మురుకుందో అక్కడ మనం జస్ట్ ఇలా ఇలా అంటే దీనికి లిక్విడ్కి ఎక్కువ నురుగు అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా జిగురుగా అనేది ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకెంతేనండి, జస్ట్ నీటిలో వాష్ చేస్తే ఆరేసేయడమే. ఆరిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇంకా అయితే అమ్మ అయితే వచ్చేసింది. వస్తూ వస్తూ మా కోసం అయితే ఇన్ని తీసుకొచ్చింది అనమాట. ఇంటి దగ్గర కొన్న సైట్లో వేసింది అనమాట మొక్కలు అనేది, అక్కడి నుంచి తీసుకొచ్చింది. ఇంకా సమోసాలు అంటే ఇష్టమని నాకు సమోసాలు అయితే తీసుకొచ్చిందండి. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చింది అనమాట. ఇంకా ఇంటి దగ్గర మందు గట్ట వేయకుండా పెంచిన కూరగాయలు, పొట్లకాయలు, చిక్కుడుకాయలు, అలాగే దొండకాయలు, వంకాయలు, దోసకాయ కూడా తీసుకొచ్చింది. ఇంకా అలాగే ఫ్రూట్స్ కూడా అవి అయితే కొనుక్కొచ్చినానండి. సో ఇంకా పప్పాసకాయలు అయితే ఇంకా చెట్లకి కాస్తున్నాయి అన్నమాట సైట్ దగ్గర, అవి కూడా తీసుకొచ్చింది. పొట్లకాయ అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. పొట్లకాయలో నువ్వు పప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా పట్టీలు అయితే తీసుకొచ్చిందండి అమ్మ హనీ కోసం వచ్చేసి. ఇంకా అయితే ఇవి దిష్టి తాళ్ళు అన్నమాట. ఇంక ఇవి కూడా తీసుకొచ్చింది. ఎప్పుడూ అమ్మే తీసుకొస్తుందండి ఇలాంటివన్నీ కూడా. ఇంకా పువ్వులు అయితే కనకాంబరాలు, ఈ విడి పువ్వులు అయితే ఆ రోజు వచ్చే రోజే కోసినవి అన్నమాట. ఈ దండ అయితే ముందు కోసి కట్టిన పువ్వులు అన్నమాట. ఇంకా నేను ఎలాగో ఊరు వెళ్తాను కదా అనేసి ఆ రోజు పువ్వులు కూడా కోసుకుని వచ్చేసింది అన్నమాట. ఇంకా కనకాంబరాలు అన్నీ కూడా అమ్మ వాళ్ళ చెట్లేనండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో దండ అయితే వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి, ఇంకా ఈ విడి పువ్వులు కట్టిన తర్వాత అదేమో ఊరు వెళ్ళిన తర్వాత పెట్టుకోవడానికి అనమాట. ఇంకా మన షర్ట్ అయితే ఆరిపోయింది, చూసారు కదా ఎంత మంచిగా మురికి అనేది పోయిందో. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోస్ మానేస్తున్నానని చెప్పాను కదా ఫ్రెండ్, మానట్లేదు, చేస్తున్నాను అన్నమాట. దీని గురించి వీడియో చేసి పెడతాను.